నమస్తే, welcome to Y news. Anakapalli నుండి విశాఖపట్నం విజయనగరం వెళ్లే జాతీయ రహదారిలో డైట్ కాలేజీ కూడలి వద్ద ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్డు వాహనదారులకు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారని ఎన్హెచ్ఏఐ అధికారుల తీరు పట్ల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడారు. సుమారు 6 నెలలుగా గోతులు పడిపోయి ఉండడం చేత రోడ్డుపై ఉన్న కంకర మూలంగా ద్విచక్ర వాహనదారులు జారిపడి ప్రమాదాలకు గురవుతున్నారని తెలిపారు. అటువైపుగా వెళ్లే పెద్ద వాహనాల నుండి వచ్చే దుమ్ము ధూళి వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ఈ నేషనల్ హైవే రోడ్డు కాంట్రాక్టర్కు 15 సంవత్సరాలు మెయింటైన్ చేయాలి. అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ కనీసం పట్టించుకోవడం లేదని అన్నారు. కాంట్రాక్టర్లకు వందల కోట్లను చెల్లిస్తున్నప్పటికీ కూడా వారు ఎటువంటి మెయింటెనెన్స్ చేయకపోగా అలసత్వం ప్రదర్శిస్తున్నారని తెలిపారు.
అవసరం ఉంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వ నిధులను సద్వినియోగం చేసి సరైన సౌకర్యాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. ఇది వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్ అండి. ఫ్లైఓవర్ కింద ఎంట్రన్స్ అనకాపల్లి ఎంట్రన్స్. పరిస్థితి చూస్తే ఇది దారుణంగా ఇక్కడ గోతులు పడిపోయినాయి. సుమారు 6 నెలల నుంచి ఇలాగే ఉంది రోడ్డు. ఇంకా దీని ముందు కూడా అనేక గోతులు పడిపోయినాయి. అయినా ఇక్కడ దిలీప్ బిల్డ్కాన్ కాంట్రాక్టర్ కనీసం గాలికి వదిలేసి మన ఎంత డస్ట్, విపరీతమైన డస్ట్ లెక్కుతా ఉంది. కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా 15 సంవత్సరాలు మెయింటైన్ చేయాల్సి ఉంది. ఆయనే కాంట్రాక్టర్ దిలీప్ బిల్డ్కాన్. ఇది హైవే అధికారులకు మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా దీని మీద ఇప్పటికి 6-7 సార్లు కంప్లైంట్ ఇచ్చాను నేనే స్వయంగా. అయినా దీని మీద స్పందన లేదు. సో కాంట్రాక్టర్లు కొమ్ము కాస్తా ఉన్నారు ఎన్హెచ్ఏ అధికారులు. ఇది చాలా తప్పు. ఎందుకంటే రాత్రిపూట వర్షం పడినప్పుడు ఈ గోతుల్లో టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పడిపోవడం జరుగుతూ ఉంది, దెబ్బలు తగలడం జరుగుతూ ఉంది, అనేక విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. సో అలాగే వెహికల్స్ కూడా సడన్ బ్రేక్ వేయడం వల్ల ఒకదానికొకటి గుద్దుకున్న సందర్భాలు అనేకం జరిగినాయి. ఇప్పటికైనా మళ్ళీ హైవే అధికారులు స్పందించి తక్షణమే ఈ వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి అనకాపల్లి ప్రాంతంలో ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో అదంతా కూడా మెయింటెనెన్స్ కానీ, ఈ పాట్ హోల్స్ క్లియరెన్స్ కానీ, రోడ్లు సరైన, అలాగే డ్రైన్స్, ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ కాలువల మీద కూడా కవర్ స్లాబ్స్ లేవు. మనుషులు నడిచి వెళ్ళాలన్నా కూడా విద్యార్థులు కానీ లేకపోతే పెడస్ట్రియన్స్ కానీ నడిచి వెళ్ళాలంటే కవర్ స్లాబ్స్ లేకపోవడం వల్ల కాలువల్లో పడిపోతున్నారు చూసుకోలేక. కాబట్టి తక్షణమే అధికారులు అలాగే జిల్లా కలెక్టర్ గారిని ఇంకా వాళ్ళు కూడా ఎన్హెచ్ఏ పీడీ ఆఫీసర్తో మీటింగ్ పెట్టి తక్షణమే ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి ఇక్కడ హైవే మీద వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఎటువంటి ప్రాణాపాయం లేకుండా సురక్షితమైనటువంటి ఇవాళ సౌకర్యాలు ఇవ్వాలని మరొకసారి అధికారులందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.